అందరికీ నమస్కారం అండి. ఈరోజు పెరియార్ ఈవి రామస్వామి నాయకర్ గారి నూట నలభై ఐదవ జయంతి శుభాకాంక్షలు. ఆయనను మరొక్కసారి మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ, దేశానికి స్వతంత్రం అంటే ఏంటో చాలా స్పష్టంగా ఆనాడే చెప్పినటువంటి వ్యక్తి పెరియార్. తెల్లదొరలు ఈ దేశం నుంచి పోయినంత మాత్రాన, తెల్లదొరల నుంచి అధికారం ఈ దేశంలోని అగ్రవర్ణాల చేతిలోకి అధికారం మార్పిడి జరిగినంత మాత్రాన దేశానికి స్వతంత్రం వచ్చినట్టు కాదు. దేశంలో ఏనాడైతే వర్ణాశ్రమాలు, కులమతాలు, పేద పేద ధనిక ఈ హెచ్చు తగ్గులు భారతదేశంలో ఏనాడైతే పోతాయో, ఈ కులాలు నువ్వు తక్కువ కులం నువ్వు ఎక్కువ కులం అని ఈ కులాల ప్రస్తావన భారతదేశంలో ఏనాడైతే పోతుందో, పేదరికం ఏనాడైతే తగ్గుతుందో, ఈ పేద ధనిక అని ఇవన్నీ హెచ్చు తగ్గులు భారతదేశంలో ఏనాడైతే లేకుండా అందరూ సమానంగా అందరితో పాటు ఎప్పుడైతే ఎదుగుతారో, ఈ కులాల ప్రస్తావన ఎప్పుడైతే పోతుందో అప్పుడు దేశానికి నిజమైనటువంటి స్వతంత్రం వచ్చినట్టు అని చాలా స్పష్టంగా ఆనాడు అన్నటువంటి వ్యక్తి పెరియార్. పెరియార్ గారు ఇంకొక మాట అన్నారు, కుల వృత్తులు చేసేవారు మీ కులాల కుల వృత్తులను వదిలేయండి, మీ కుల వృత్తులు చేయడం వల్ల మీరు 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 తక్కువ మీరు ఎక్కువ అని ఈ కులాల హెచ్చు తగ్గులు మీ కుల వృత్తుల వల్లనే వస్తున్నాయని కులాలను వద్దన్న వ్యక్తి, దేవదాసి వ్యవస్థను బహిర్గతంగా విమర్శించినటువంటి వ్యక్తి. ఇప్పటికి ఈనాటికి కూడా భారతదేశంలో దేవదాసుల వ్యవస్థ ఉంది చాలా చోట్ల. కులాంతర వివాహాలను ప్రేరేపించినటువంటి వ్యక్తి, కులాంతర వివాహాలు చేసుకుంటే తప్ప ఈ కులాల ప్రస్తావన పోదని చాలా గట్టిగా నమ్మినటువంటి వ్యక్తి. ఖచ్చితంగా అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. కులాల ప్రస్తావన పోవాలంటే కులాంతర వివాహాలు చేసుకోవాలి. అలా ఆనాడే కులాంతర వివాహాలు చేసుకుంటే తప్ప ఈ భారతదేశంలో కులాల ప్రస్తావన పోదని కులాంతర వివాహాలు చేసినటువంటి వ్యక్తి పెరియార్. పెరియార్ గారు ముందు కాంగ్రెస్లో ఉన్నారు. ఆయన కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన కారణం ఏంటి? అధికారంలో ఉండడానికంటే ముందు ఫస్ట్ దేశంలో ఈ కుల మతాల హెచ్చు తగ్గులు ఉండకూడదు అని చెప్పి, మూఢనమ్మకాల వల్ల దేశ దేశ ప్రజలు అజ్ఞానానికి లోనవుతున్నారు, అందులో చాలా తప్పులు జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది, దోపిడీ జరుగుతుంది, ఈ ఈ అగ్రవర్ణ కులాల చేతిలో దేశంలో దోపిడీ జరుగుతుంది చాలా స్పష్టంగా చెప్పినటువంటి వ్యక్తి పెరియార్. ఏదైతే అన్నాడో దేశంలో ఈ కులాల హెచ్చు తగ్గులు ఉండకుండా పేదవారందరితో పాటు సమానంగా ఎప్పుడైతే దేశంలో ఈక్వాలిటీ వస్తుందో, పేదరికం ఎప్పుడైతే పోతుందో అప్పుడు స్వతంత్రం వచ్చినట్టు భారతదేశం అన్నాడు ఆయన. కానీ భారతదేశంలో ఈనాటికి తమిళనాడులో తప్ప ఆయన ప్రభావం గట్టిగా ఉండబట్టి తమిళనాడులో రాజకీయం వేరు, అక్కడి రాజకీయం వేరు, పరిస్థితులు వేరు. తమిళ ఆయన వల్ల, ఆయన ప్రభావం వల్ల కులానికి తావులేదు, మతానికి తావులేదు తమిళనాడులో. తమిళనాడులో ఎట్లుంటుందో మనకు తెలుసు. అసలు బయటి పార్టీలు అక్కడ రావడానికే అసాధ్యం. అక్కడ వచ్చి గెలవడం అంటే గెలవడం కాదు, అక్కడ రావడం అసాధ్యం ఫస్ట్ తమిళనాడులో అట్లుంటుంది రాజకీయం అక్కడ. కాబట్టి ఆయన ఆయన ఏమన్నాడు, దేశంలో ఈ కుల మతాలు ఇప్పుడు ప్రస్తుతం అయితే భారతదేశంలో కులాల ప్రస్తావన దారుణంగా ఉంది, కులాలు మతాలే రాజకీయాన్ని ఏలుతున్నాయి. ఆయన కన్నటువంటి కలలు ఏంటి? దేశంలో ఈ కులాల ప్రస్తావన ఉండకూడదు, మూఢనమ్మకాల ప్రస్తావన ఉండకూడదు, ప్రజలు గొర్రెల్లా ఒకరి ఒకరి ఒకరు చెప్పిన మాటలు నమ్మి ఆ దారిని వెళ్ళకూడదు, అసలు నిజమేంటో తెలుసుకోవాలి, మీరు ఆలోచించండి అని చెప్పినటువంటి వ్యక్తి. కులాలు పోవాలంటే కులాంతర వివాహాలు చేసుకోవాలని చెప్పినటువంటి వ్యక్తి. దేవదాసి వ్యవస్థను బహిర్గతంగా విమర్శించినటువంటి వ్యక్తి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయన భావాలను, పెరియార్ గారు ఏ భావాలను అయితే తీసుకు ఏ భావాలను అయితే తీసుకొచ్చారో, ఆయన ఏ లక్ష్యాలను అయితే సాధించాలి దేశంలో అనుకున్నారో, ప్రతి ఒక్కరు ఆయన ఆయన లక్ష్యాలను చేరుకునేటట్టు దేశంలో ఈ కులాల ప్రస్థానం పోయి సమానత్వం రావాలని, ఈ మూఢనమ్మకాల పిచ్చి నుంచి ప్రజలు బయటపడాలని, ఈ కులాలు పోవాలంటే మంచి మార్గం కులాంతర వివాహాలు చేసుకోవాలని, ఈ దేవదాసి వ్యవస్థ ఇట్లాంటి దుర్మార్గపు చర్యలు భారతదేశంలో లేకుండా సమానంగా ఎదగాలని కోరుకుంటూ అలాంటి రోజులు ఇంకా ఖచ్చితంగా రావాలని చెప్పి, ఈ కులాంతర వివాహాల వల్ల దేశంలో సమానత్వం రావాలని చెప్పి మరొకసారి పెరియార్ గారికి మనస్ఫూర్తిగా ఆయన జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ స్మరించుకుంటూ ముగిస్తున్నాం.